ఇప్పుడు మీకు ఇన్ని సంఘాలు, ఇన్ని చర్చిలు ఎందుకున్నాయి అసలు? ఇంతమంది పాస్టర్లు ఎందుకున్నారు?
ఇన్ని సంఘ
అందరూ కలిపి ఒకే సంఘంగా, ఒకే చర్చిగా ఏర్పడచ్చు కదా. ఇంతమంది సంఘాలు, ఇన్ని పాస్టర్లు ఉంటే ఏ పాస్టర్ చెప్పే బోధన నమ్మాలి? ఏ పాస్టర్ చేసే స్వస్థ? అసలు బైబిల్లో స్వస్థత ఉందా?
ఉందన్న, ఉందన్న.
ఉందా? టచ్ అనగానే స్వస్థతలు జరిగే గ్రంథంలో రాసి రాయబడి ఉందా బైబిల్లో?
అదే అది టచ్ అనేది లేదన్న.
మరి ఆ పాస్టర్లు ఎందుకు చేస్తున్నారు?
అదే అన్న
బైబిల్లో భాషలు మాట్లాడమని రాసుందా? మరి పాస్టర్లు కొంతమంది రకరకాల భాషలు ఏదో రకరకాల కేకలు ఇవన్నీ వేస్తూ ఉంటారు కదా.
బైబుల్ అన్నాను, భాషలో ఉంద, అన్య భాషలు ఉంది అన్న, అన్య భాష ఉంది.
అన్ని భాషలు అన్ని భాషలు ఉమ్,
కానీ ఈ రోజుల్లో అన్య భాషల పేరిట చాలా మంది తప్పుగా వర్ధరి ఉచ్చరిస్తున్నారు, తప్పుగా మాట్లాడుతున్నారు. అన్య భాషలు ఆ రోజుల్లో ఉంది, ఓకేనా?
ఉమ్,
ఆ రోజుల్లో ఉన్న అన్య భాషల ప్రకారము దేవుడు ఆ రోజు ఎందుకు మాట్లాడిచ్చాడు అంటే, అన్య భాషలు ఒక ఒకానొక ప్రదేశంలో పేతురు గారు ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సంఘమే అక్కడ మూడు వేల మంది ఆయన ఆయన పేతురు అనే బండ మీద కట్టడానికి ఆ సంఘాన్ని ఏర్పడే సమయంలో అక్కడ అనేక మంది ఇజ్రాయేల్ ప్రజలు ఆ దేశానికి ప్రతి ఒక్కరు అంటే వేరే వేరే భాషల వాళ్ళు వస్తారు.
ఉమ్, ఉమ్,
ఆ రోజు అన్య భాషలు మాట్లాడటానికి దేవుడు వాళ్ళకు వరం ఇచ్చాడు.
ఉమ్,
ఆ రోజు వాళ్ళు మాట్లాడారు. అదే అన్య భాషలు అంటే ఇంగ్లీష్, హిందీ, తెలుగు, ఇదే అన్య భాషలు అంటే వేరే వేరే లాంగ్వేజ్ కాదు. ఒక భాషని ఒక ఒక అర్థం ఇచ్చే భాషను మాట్లాడటమే అన్య భాష.
ఉమ్, ఉమ్,
ఆ రోజు ఆ భాషను మాట్లాడారు.
ఉమ్,
ఆ భాషల వల్ల వాళ్ళకి అర్థమైంది. మూడు వేల మంది మారారు. అన్య భాష అంటే ఏదో వేరే భాష కాదు, బైబిల్లో స్పష్టంగా రాయించబడింది.
ఉమ్, ఉమ్,
అన్య భాషలు ఎవరైతే మాట్లాడతారో దానికి సమాధానం చెప్పమని చెప్పబడమని ఉంది. కానీ ఈరోజు తెలియక, అవగాహన లేక, బైబిల్ నాలెడ్జ్ లేకనే మాట్లాడుతున్నారని నా ఆలోచన.
ఉమ్.
ఈరోజు తప్పుగా అనుకోవటానికి లేదు. క్రైస్తవ్యంలో ఉన్న లొసుకులు, ఇన్ని చర్చిలు ఐకమత్యం లేకుండానే, ఐకమత్యం లేదు కాబట్టి,
ఎదుటి వారికి మీకు అవకాశం ఉంది మాట్లాడడానికి, ఆరోపణలు.
ఐకమత్యం లేదు కాబట్టి ఈరోజు ఎంతమంది ఇన్ని చర్చిలు పెరిగిపోయాయి.
ఉమ్. ఇప్పుడు ఇంతకుముందు క్రిస్టియన్స్ అనేవాళ్ళు మిమ్మల్ని అందరినీ, క్రైస్తవ ఆచరించే వాళ్ళని.
అవునన్నా, అవునన్నా,
ఇప్పుడు వ్యంగ్యంగా గొర్రెలు అంటున్నారు.
అవునన్నా.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అది పాజిటివ్గా తీసుకుంటున్నారా మీరు, లేకపోతే నెగిటివ్గా తీసుకుంటున్నారా?
నేనైతే పాజిటివ్గా తీసుకుంటా అన్న. నన్ను నన్ను గొర్రెలు, మేమందరం పాజిటివ్.
పాజిటివ్గానే మీరందరూ. ఎందుకని?
దాని స్వభావం అన్న.
గొర్రె అనగానే గొర్రె అనగానే ఈరోజు గొర్రెని చూపిస్తున్నారు. గొర్రె అనగానే గొర్రెలో ఉన్న స్వభావం. ఒక కాపరి గొర్రెని ఎట్లా అంటాడంటే, కాపరి ఏది చెప్తే గొర్రె ఎలా చేస్తుంది. క్రీస్తు కాపరితో పోల్చాడు, మమ్మల్ని గొర్రెలతో పోల్చాడు. అంటే మేము గొర్రెలు అయిపోవాలని కాదు. గొర్రెలు అయిపోతే మాకు నాలుగు కాళ్ళు ఉండాలి, తోక ఉండాలి, అన్నీ ఉండాలి. మాకు లేవే, మాకు లేవు కదా.
అంటే వాటి స్వభావం అంటే అంటే మీ కాపరి ఏదైతే చెప్తే గొర్రెలు ఎలా అయితే వింటాయో అలా మీరు కూడా వినాలని.
అలా మేము వింటాము అనే స్వభావంగా పరంగా ఆ దేవుడే చెప్తే అది వింటున్నామనే కానీ మేము అట్లా అట్లా అనాలి అంటే వాళ్ళని కూడా చాలా అనొచ్చు అన్న. మేము అనము, వాళ్ళు చాలా మేము అనాలనుకుంటే అన్న ఈరోజు ఆవు ఆవును మొక్కుతున్నారు, ఆవు దేవత అంటున్నారు, లేదా పాము దేవత అంటున్నారు, లేదా ఇంకొకటి ఇంకొకటి దేవత అంటున్నారు.
ఒకవేళ అనాలంటే వాళ్ళని ఏమంటారు మీరు?
మేము అనాలంటే వాటి పేరు పెట్టి అనొచ్చు. ఇప్పుడు మొక్కే వాళ్ళే వాళ్ళు వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడితే మేము వాటిని మొక్కట్లేదు, గొర్రెని మేము మొక్కం కదా, మరి మేము మమ్మల్ని గొర్రెలు అంటే సరే అన్నా మాకు బాధే లేదన్నా. ఇప్పుడు తిరిగి మేము వాళ్ళని పామో కోతో కుక్కో పందో వాళ్ళన్నిటిని మొక్కుతారన్న, తిరిగి ఆ ప్రశ్న వేస్తే బాధపడతారు కదా. అలాంటి మేము మాటలు అనం. అలా అనకూడదనే క్రైస్తవ్యం మాకు నేర్పించింది. ఈ ఈ రాజ్యం కూడా మాకు ఈ రాజ్యాంగం ఇచ్చిన హక్కునే మేము కాపాడుతున్నాం, అంతవరకు లిమిటెడ్గా మాట్లాడుతున్నాం. వాళ్ళు లిమిట్స్ దాటి లిమిట్స్ క్రాస్ అయి మాట్లాడుతున్నారు. రాజ్యాంగానికి కూడా విలువ ఇవ్వట్లేదు ఈరోజు. రాజ్యాంగం ఇచ్చిన హక్కును కూడా విలువకుండా ఇష్టానుసారంగా దేవుని గురించి మరియమ్మ గారి గురించి మాట్లాడొద్దు. మాట్లాడితే మాత్రం మా మనసులు నొచ్చుకుంటే మాత్రం మేము ఖచ్చితంగా రా
తమ్ముడు ఏంటి నీ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గురించి ఏదో చెప్పాలనుకుంటున్నావు ఏంటి?
ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అనే వ్యక్తి ఒక షార్ట్ ఫిల్మ్ తీశాడు. ఆ షార్ట్ ఫిల్మ్లో ఏమంటున్నాడంటే ద్రాక్షారసం అనేది మాకు ఏ సూపర్ మార్కెట్లోనూ దొరకదు. ఓకే, మేము దానికి అగ్రీ చేస్తాం, మాకు ఏ సూపర్ మార్కెట్లోనూ దొరకదు అది, మా బుక్ బైబిల్ స్టోర్స్ లో, మా బైబిల్ బుక్ స్టోర్స్ లో దొరుకుద్ది మాకు అది. ఒకటి ఇంకో విషయం ఏం మాట్లాడాడంటే ఆ ద్రాక్షారసాన్ని చర్చెస్ లో బలారాధన టైంలో ఇస్తుండగా అందులో ఒక మత్తు పదార్థం అనేది ఉంటది. ఆ మత్తు వల్ల అందరూ పడిపోతున్నారు, దాన్ని సేవకుడు ఒక దెయ్యంగా భావిస్తున్నాడు అని అంటున్నాడు. ఇప్పుడు నాదొక చిన్న ప్రశ్న, సతీష్ కుమార్ గారి చర్చిలో ఒక్క రోజు నా లక్ష మంది జనం ఉంటారు. ఇప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ గారి చర్చిలో ఒక యాభై వేల మంది పైగా ఉంటారు బలారాధన రోజు. మరి వాళ్ళ చర్చిలో ఎందుకు బలారాధన తీసుకుంటాం పడిపోవట్లా? ఈ రోజున మా సంఘాల్లో మేము బల్లారాధన ఇస్తుండగా మా సేవకులు కానీ మా తండ్రి గారు కానీ మా తాతయ్య గారు కానీ బల్లారాధన ఇస్తుండగా వాళ్ళు ఎందుకు పడిపోవట్లా బల్లారాధన తీసుకోగానే ద్రాక్షారసం తీసుకోగానే? శశి మీడియా తరపున నేను ఒకటే చెప్తున్నా, ఏంటనంటే నువ్వు ఈ యాంకర్ గారిని తీసుకొని వస్తావు, అన్ననే తీసుకొని వస్తావు, ఎవరిని తీసుకొని వస్తావో నాకు ఇది నిరూపిస్తే రెండు తెలుగు రాష్ట్రాలకి ఇదే బిగ్ డీల్ గా చెప్తున్నా, నేను గర్వాపసి అవుతాను, హిందూ మతాన్ని స్వీకరిస్తాను నేను, నువ్వు గనక నాకు అది ప్రూవ్ చేస్తే.
ఓకే తమ్ముడు. సో ఫ్రెండ్స్, ఇది నా సైడ్ నుంచి నేను ఆల్రెడీ కన్ఫర్మేషన్ ఇచ్చేసాను స్టార్టింగ్లోనే. మరలా ఇప్పుడు ఈ నలుగురు యువకులు క్రిస్టియన్కి సంబంధించిన, అందులో ఇద్దరు హిందువులు, ఇద్దరు ఫస్ట్ నుంచి క్రైస్తవాన్ని ఆచరించిన వాళ్ళు, వీళ్ళ నలుగురు వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయాల్ని మా ద్వారా శశి టీవీ ద్వారా బయటకైతే తెలియపరిచారు. రాధా మనోహర్ దాస్ అవ్వచ్చు, లేకపోతే కరుణాకర్ సుగ్గున అవ్వచ్చు, లేదంటే లలిత్ కుమార్ అవ్వచ్చు, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్. ప్రస్తుతం క్రైస్తవం మీద మాటల దాడి చేసేది ఈ నలుగురే కాబట్టి వాళ్ళ నలుగురు గురించి వాళ్ళు ఏమేమైతే చెప్పారో వాళ్ళ అభిప్రాయాన్ని మీరు చూశారు. సో వాళ్ళు చెప్పిన మాటలకు కూడా మీ యొక్క విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సో నేనైతే చెప్పేది ఒకటే, ఇది సెక్యులర్ దేశం భారతదేశం. ఒక కులం ఒక మతం మాత్రమే ఉండాలనేది అయితే కాదు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. ఈ దేశంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇక ఏ కులాలు ఏ మతాలు ఉన్నా కూడా వాళ్ళందరూ భారతీయులే, వాళ్ళందరూ భారతీయులే, వాళ్ళందరూ నా సహోదరులే. మీకు మీకు కూడా అంతేనా?
అంతే అన్న,
అంతేనండి.
మీకు కూడా అంతేనా?
మాకందరం. సహోదరు.
సో నేనేదో ఒక కులాన్ని భుజం, ఒక మతాన్ని భుజం వేసుకొని ఒక క్రైస్తవానికి సపోర్ట్గా ఉన్నానని మీరు చాలామంది కామెంట్లు పెడుతున్నారు. అయినా కూడా నాకేమీ ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ ఫర్దర్గా హిందువుల్లో ఉన్నటువంటి కొంతమంది బాబాలతో వీడియోస్ వస్తున్నాయి, ముస్లింల్లో ఉన్నటువంటి కొంతమంది ముతావల్లి ముల్లాలతో కూడా నా వీడియోస్ వస్తున్నాయి, ప్లాన్ చేస్తున్నాను. సో ఈ మూడు మతాల్లో ఉన్నటువంటి దొంగల్ని బయటకు తీసుకొచ్చి ప్రజలకు పట్ట గుడ్డలు కూడా తీసి నిలబెట్టడమే నేను ఒక చిన్న ప్రోగ్రామ్ అయితే అట్లాంటి ఆ ప్లాన్ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలను మోసం చేయకూడదు కదా. మీరు ఏదైతే నమ్ముకున్నారో, ఏ సిద్ధాంతాలు నమ్ముకున్నారో, ఏ ఏ గ్రంథాలను అయితే ఆచరిస్తున్నారో వాటిని ఫాలో అవడంలో తప్పులేదు. అంతేగాని ఎదుటి మనుషులను లేకపోతే ఎదుటి కులాలను, ఎదుటి మతాలను కించపరిచే మాట్లాడే హక్కు అయితే ఎక్కడ లేదు. సో వాళ్ళు చెప్పాల్సిన, వాళ్ళు నమ్మిన సిద్ధాంతం ప్రకారం వాళ్ళ దేవుని గురించి వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. నాకున్నటువంటి డౌట్స్ని నేను అడిగాను, వాళ్ళు చెప్పాల్సినవి చెప్పారు. సో ఈ ఇంటర్వ్యూ మొత్తం చూసిన తర్వాత, అంటే ఇది ఒక డిబేట్, ఒక చర్చా కార్యక్రమం లాగా జరిగింది ఇది. సో నలుగురు యువకులు, అంతా ఇరవై ఐదు సంవత్సరాల యువకులు, వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారంట. మరి ఈ ఇంటర్వ్యూ మొత్తం చూసిన తర్వాత, ఈ డిబేట్ చూసిన తర్వాత, ఇది ఎవరైతే ఎంతమంది అయితే చూస్తారో వాళ్ళు మీకు ఈ పూర్తి ఇంటర్వ్యూ చూసే అంత టైం ఉంటే చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు చెప్పిన దానికి ఏదో ఒకటి పెడతారు కదా, పాజిటివ్ నెగిటివ్ ఏదో కామెంట్లు పెడతారుగా, ఎస్పెషల్లీ నా గురించి కూడా పెడతారు కదా. సో పెట్టండి, చూద్దాం మీరు ఈ వీడియోని చూసి ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అనేది కూడా చూసి, కుదిరితే ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మరికొన్ని టాపిక్స్తో ఈ నలుగురు యువకులతో మరొక మంచి ప్రోగ్రామ్ అయితే మళ్ళీ ఒకసారి చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు శశి టీవీ ద్వారా ఒక మంచి కార్యక్రమం అయితే జరిగింది. సో చూస్తూనే ఉండండి శశి టీవీ. నేను భాను మేకల. మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.